మిత్రులందరికీ నమస్కారం. మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నర్సింగ్ ఆఫీసర్, స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ను జారీ చేయడం అనేది జరిగింది. ఈ నోటిఫికేషన్లో టోటల్గా రెండు వేల ఇరవై ఉద్యోగాలను భర్తీ చేయడం అనేది జరుగుతుంది. ఈ రెండు ఈ రెండు వేల ఇరవై ఉద్యోగాలలో వికలాంగులకు అవకాశం ఉంటుందా? వికలాంగులు దరఖాస్తు చేసుకోవచ్చా? వికలాంగులకు ప్రభుత్వం కేటాయించినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇక్కడ అమలు చేస్తారా? ఒకవేళ అమలు చేసినట్లయితే అన్ని కేటగిరీల వికలాంగులకు ఇందులో అవకాశం అనేది ఉంటుందా? ఒకవేళ అన్ని కేటగిరీల వికలాంగులకు ఇందులో రిజర్వేషన్ లేనట్లయితే ఏదైనా ప్రత్యేకమైనటువంటి కేటగిరీ వారికే కేటాయిస్తారా? ఒకవేళ ప్రత్యేకమైనటువంటి కేటగిరీకి కేటాయించినట్లయితే మిగతా కేటగిరీకి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్ రిజర్వేషన్ను ఆ కేటగిరీకి ఇక్కడ కేటాయిస్తారా లేదా జనరల్ కేటగిరీలో కలుపుతారా అన్న వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా వికలాంగుల ప్రయోజనార్థము అందించడం అనేది జరుగుతుంది. దీనికంటే ముందు ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి కొద్ది ప్రాథమిక సమాచారాన్ని మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఇందులో పేర్కొన్నటువంటి మొత్తం ఖాళీలు రెండు వేల ఇరవై. ఈ పోస్టులకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ లాస్ట్ డేట్గా ఇక్కడ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దరఖాస్తులను స్వీకరిస్తారు. ఇక తర్వాత ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే జిఎన్ఎంను కంప్లీట్ చేసి ఉండాలి, లేదా బీఎస్సీ నర్సింగ్ను పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్లో వీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. ఇక తర్వాత ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలంటే వయసు ఎంత ఉండాలి అంటే ఇక్కడ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఇక్కడ నలభై ఆరు సంవత్సరాలు దాటి ఉండకూడదు. ఇక తర్వాత ఇందులో వికలాంగులకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ వికలాంగులకు ఇందులో ఉంటుంది. ఇక వికలాంగులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇందులో కల్పించడం జరుగుతుంది అని పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో ప్రధానంగా పేర్కొన్నది ఏంటి అంటే ఇక్కడ లో విజన్ వారికి కానీ, పూర్తి స్థాయి అంధత్వం కలిగినటువంటి వారికి కానీ, ఆటిజం డిజబిలిటీ కలిగినటువంటి వారికి కానీ, ఇంటలెక్చువల్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి కానీ, ఇక్కడ స్పెసిఫిక్ లెర్నింగ్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి కానివ్వండి, మెంటల్ ఇల్లీనెస్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి కానివ్వండి, ఆ తర్వాత మల్టిపుల్ డిజబిలిటీ కలిగినటువంటి వారికి కానివ్వండి, ఈ పోస్టులలో వారికి అవకాశం అనేది ఉండదు. వారు ఈ పోస్టులకు అనర్హులు అని చెప్పేసి వారు పేర్కొనడం అనేది జరిగింది. అంటే ఇక్కడ వికలాంగుల కేటగిరీలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వారు అందరూ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఇవ్వలేదు. కానీ ఇక్కడ కేవలం లోకోమోటర్ డిజబిలిటీ వారికి అవకాశాన్ని కల్పించడం అనేది జరిగింది. లోకోమోటర్ డిజబిలిటీ అంటే ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్, కాళ్ళు చేతులు లేనటువంటి వైకల్యం ఉంటుంది కదా, వారిని లోకోమోటర్ డిజబిలిటీ అంటారు. శారీరక వైకల్యం అని కూడా అంటారు. వీరికి మాత్రమే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. అయితే ఇక్కడ బ్లైండ్ వారికి కానివ్వండి, లో విజన్ వారికి కానివ్వండి, హియరింగ్ ఇంపైర్డ్ వారికి కానివ్వండి, మల్టిపుల్ డిజబిలిటీ వారికి కానివ్వండి, ఆ తర్వాత మెంటల్ ఇల్లీనెస్ వారికి కానివ్వండి, వీరికి కేటాయించినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇక్కడ లోకోమోటర్ డిజబిలిటీ వారికి ఇంటర్చేంజ్ చేసి భర్తీ చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. అంటే మిగతా కేటగిరీలకు సంబంధించినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇక్కడ లోకోమోటర్ డిజబిలిటీ వారికి కన్సర్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసినటువంటి శారీరక వైకల్యం కలిగినటువంటి వికలాంగులకు ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరికి ఈ ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఉంటుంది, ఎవరైతే చేసి ఉంటారో వారు దరఖాస్తు చేసుకున్నట్లయితే. కాబట్టి మిత్రులారా, ఈ శారీరక వైకల్యం కలిగినటువంటి వారు జిఎన్ఎం కానివ్వండి, బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి వారు కానివ్వండి ఉన్నట్లయితే, ఒకవేళ ఈ వీడియో చూసినటువంటి మీకు అర్హతలు ఉన్నట్లయితే మీరు దరఖాస్తు చేసుకోండి. లేదా మీకు తెలిసినటువంటి మీ బంధువులు కానివ్వండి, లేదా మిత్రులు కానివ్వండి, ఎవరైనా ఉన్నట్లయితే వారికి ఈ సమాచారాన్ని చేరవేయండి. ఇక్కడ రెండు వేల ఇరవై ఉద్యోగాలు అంటే దాదాపుగా ఎనభై ఖాళీలు వికలాంగులకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ఎనభై ఖాళీలలో శారీరక వైకల్యం కలిగినటువంటి వారికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ధన్యవాదాలు.